భారతీయుల ప్రధాన ఆహారం అన్నం. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అన్నానికే పెద్దపీట వేస్తారు. అయితే అన్నం వండే ముందు బియ్యాన్ని కడగటం సహజం. బియ్యం కడిగిన నీటిని సింపుల్గా సింక్లో పోసేయడం అందరూ చేసే పనే. బియ్యం కడిగిన నీరు సహజంగా మబ్బుగా ఉంటుంది. అయితే ఈ నీటిలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ నీటిని సింక్లో పడేయకుండా వీటిని తిరిగి ఉపయోగించడం వల్ల చాలా లాభాలు చేకూరుతాయి. బియ్యం కడిగిన నీటిలో అమైనో యాసిడ్స్, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. బియ్యం నీటిని చాలా ఏళ్ల నుండి జుట్టు సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. షాంపూతో తలస్నానం చేసిన తర్వాత జుట్టుపై బియ్యం నీటిని పోసి మసాజ్ చేసుకోవాలి. కొన్ని నిమిషాలు అలాగే ఉంచాలి. ఆ తర్వాత సాధారణ నీటితో తలస్నానం చేయాలి. బియ్యం కడుగులో ఉండే పోషకాలు జుట్టును బలంగా మారుస్తాయి. జుట్టు విరిగిపోవడం, చిట్లిపోవడం, సున్నితంగా మారడం తగ్గుతుంది. జుట్టుకు మెరుపు కూడా వస్తుంది. వారానికి రెండుసార్లు ఇలా చేస్తుంటే జుట్టులో తేడా స్పష్టంగా కనిపిస్తుంది. బియ్యం నీరు చర్మానికి టోనర్గా పనిచేస్తుంది. మొదట ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఒక కాటన్ బాల్ను బియ్యం నీటిలో ముంచి ముఖమంతా అప్లై చేయాలి. బియ్యం నీటిలో పోషకాలు ముఖ చర్మ రంధ్రాలను బిగించి ముడతలు లేకుండా చేస్తాయి. చర్మానికి న్యాచురల్ మెరుపునిస్తాయి. దీంతో మరింత మంచి ఫలితాలు కావాలంటే బియ్యం నీటిని ముప్పై నిమిషాలు ఫ్రిడ్జ్లో ఉంచి వాడవచ్చు. ఇది చర్మాన్ని రిఫ్రెష్ చేస్తుంది. పొడి చర్మం ఉన్నవారికి బియ్యం నీరు మ్యాజిక్ ఫలితాలిస్తుంది. స్నానానికి సిద్ధం చేసుకున్న నీటిలో కొంచెం బియ్యం నీరు కలపాలి. పది నుంచి పదిహేను నిమిషాలు అలాగే ఉంచాలి. ఆ తర్వాత స్నానం చేయాలి. ఇది చర్మానికి తేమను అందిస్తుంది. చర్మాన్ని మృదువుగా కూడా ఉంచుతుంది.